హాయ్ అండి, ఈరోజు అయితే నేను 10 మంత్స్ బేబీకి లంగా బ్లౌజ్ అయితే ఎలా కుడుతున్నానో చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలని అవగాహన ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే రెండింటిని డబల్ ఫోల్డ్లో స్టిచ్ అనేది వేసుకోవాలండి లెహంగానైతే. ఫస్ట్ అయితే నేను లెహంగా స్టార్ట్ చేస్తున్నాను చూడండి. మరి ఇలాగైతే స్టిచ్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ. ఎందుకు డబల్ ఫోల్డింగ్ అంటే మనకు పోగులు అనేటివి వెళ్ళిపోకుండా, ఓవర్లాక్ లేదు కదండి మన దగ్గర, ఉన్న వాళ్ళైతే ఓవర్లాక్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఇప్పుడైతే దీన్ని ఫ్రిల్స్ పెట్టేయాలండి. ఇలాగ ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నాను నేను చూడండి ఫ్రెండ్స్. నేనైతే డోరీ తీసే పుల్లతోటైతే ఫ్రిల్స్ అనేటివి పెట్టాను చూడండి. ఆపోజిట్లో పెడదాం అనుకున్నాను కానీ కాకపోతే క్లాత్ అనేది తక్కువ ఉంది, అందుకే డైరెక్ట్ పెట్టేస్తున్నానండి. 1.5 inch 1.5 inch అయితే వస్తుందండి ఒక కుచ్చు అనేది. లంగా మొత్తంగా ఇలాగే పెట్టుకోవాలండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, రిప్లై అనేది అయితే ఇస్తాను. నేనైతే ఈ మధ్యలో లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నానండి, ఒకటి రెండుకు మించి. చూసారా, ఇలా అయితే పెట్టేశాను మొత్తంగా. అయిపోయినాయండి మనకు ఫ్రిల్స్ అయితే. మనకు 10 ఇంచెస్ అయితే రావాలి కదా, వచ్చేసిందండి. ఇప్పుడైతే లాస్ట్లో కూడా డబల్ ఫోల్డింగ్ తోటి అయితే ఫోల్డ్ చేసేయాలండి. ఇలాగైతే ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఒక స్టిచ్ వేసుకుంటే పోగులు అనేటివి వెళ్ళకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా రెండు వైపులు అలానే స్టిచ్ వేయాలండి. ఇప్పుడైతే ఈ క్లాత్ అనేది నా దగ్గర వేరే అమ్మాయిది బ్లౌజ్ కుట్టినాక మిగిలిందండి. దానికి నేవీ బ్లూకి పింక్ అయితే చాలా బాగుంటుంది అనేసి ఆ బ్లౌజ్ పీస్లోది నేనైతే లెహంగాకు కింద అనేది వేస్తున్నాను చూడండి.
ఇలాగైతే డబల్ ఫోల్డ్ వేసేసి లంగా పైకి వచ్చేటట్టుగా వేస్తానండి దీన్ని అయితే. రెండు పీసెస్ తీసుకున్నాను కదా, దానిపైనుండి కూడా ఒక స్టిచ్ వేస్తున్నాను. ఎందుకనంటే అటు ఇటు అనేది కదలకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా దీనికైతే కుచ్చు అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూసేయండి మరి. ఇలాగైతే వేస్తున్నాను. అయిపోయిందండి. ఇప్పుడైతే దీనిపైన నుండి అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే లోపల సైడ్ ఫోల్డింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అట్లా వేసుకుంటే నేవీ బ్లూ పైన వచ్చేటట్టుగా వేస్తున్నాను స్టిచ్చింగ్. ఇప్పుడైతే దీన్ని సైడ్లో ఫోల్డ్ చేసి పైన వెళ్ళి ఇంకో స్టిచ్ కూడా వేస్తున్నాను పింక్ కలర్ క్లాత్కి. ఎందుకంటే డైరెక్ట్ అనేది ఫోల్డింగ్ వస్తుంది మనకు. డైరెక్ట్ ఫోల్డింగ్లో మనం ఫోల్డ్ చేసేటప్పుడు అటు ఇటు మిస్ అవుతుంది కదా, ఆ క్లాత్ అయితే మిస్ కాకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి. అందుకే ఇలా వేసుకోవాలి. చూస్తున్నారా ఎలా వేస్తున్నానో? ఇలా అయితే వేసుకోవాలండి. దానిపై నుండి కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి వంగిపోతుంది మన క్లాత్, కరెక్ట్గా ఫోల్డింగ్కు వస్తుందండి. అందుకని స్టిచ్ వేసేయాలి. ఇలా స్టిచ్ అనేది వేసిన తర్వాత చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనము నడుం భాగానికి అయితే పైన 10 ఇంచెస్ తీసుకుంటున్నాం కదా.
చూస్తున్నారు కదా.
ఇప్పుడైతే
ఇప్పుడైతే
ఇలాగే దీనికి 3 ఇంచెస్ అయితే తీసుకోవాలండి. వెడల్పు అనేది 3 ఇంచెస్, పొడవు అనేది 10 ఇంచెస్, అంటే మొత్తంగా 20. మనకి క్లాత్ అనేది ఇలా తీసుకొని అయితే దీన్ని అటు ఇటుగా ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్ అనేది వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత డైరెక్ట్గా అటాచ్ చేయడమే అండి. ఇది మనకి ఎంతైతే సరిపోతుందో అంత లెంత్ అనేది చూసిన తర్వాత అటు ఇటు ఫోల్డింగ్ చేసేసి దీనికి ఇప్పుడు అటాచ్ చేసుకోవాలండి. దీన్ని అయితే లెహంగాకి ఇలా పెట్టి స్టిచ్ అయితే వేయాలండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత దాన్ని నీట్గా వచ్చేటట్టు అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. నీట్గా ఉంటేనే ఎవరైనా ఇష్టపడతారు మన వీడియోస్ అయినా, మనం చేసే పని అయినా.
ఇష్టంగా మన దగ్గరకు వస్తారండి. ఇప్పుడైతే దాన్ని తిప్పేసి మళ్ళీ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. లోపల సైడ్లో వచ్చేటట్టుగా వేసానండి నేనైతే. పైన కూడా వేయచ్చు కానీ నాకైతే తొందర తొందరలో కుట్టేశాను కాబట్టి లోపల సైడ్ వచ్చేటట్టుగానే ఈ స్టిచ్ అనేది అయితే వేస్తున్నానండి నేను నడుం భాగం దగ్గర. ఇప్పుడైతే సైడ్లు అనేటి జాయింటింగ్ అనేటివి అయితే చేస్తున్నానండి. ఇలాగా సైడ్లో అయితే జాయింటింగ్ చేసేసాను. లంగా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే బ్లౌజు, లంగా బ్లౌజ్ అండి. చిన్న పాపకి 10 మంత్స్ ఉంటాయి పాపకి. జున్ను తన పేరు. మా ఇంటి దగ్గరనే ఉంటుంది, మా ఇంటి పక్కల. డ్రెస్సులలో మిగిలిన క్లాతులు అనేటివి తీసుకొని బ్లౌజు డ్రెస్ మిగిలిన క్లాతులతోటి ఇప్పుడు నా లంగా జాకెట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి వీటిని. ఇప్పుడైతే నేను రివర్స్లో తీసేస్తున్నానండి, ముందు భాగాలు వెనక భాగాలు డైరెక్ట్గా. రెండు ఒక్కసారి అయిపోతాయండి ఇలా వేసుకుంటే. స్టిచ్చింగ్ అనేది టకటక అయిపోతుంది. ఇప్పుడైతే పైనుండి కుట్టేసాం కదా, కచికలు అనేటివి పెట్టుకోవాలండి. మనకు ఫోల్డింగ్ అనేటివి రాకుండా నీట్గా రివర్స్ వస్తుందండి మనం తీస్తే. ఇప్పుడైతే పైనుండి వెళ్ళి మళ్ళీ కుట్టేసుకోవాలి తిప్పేసిన తర్వాత. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మొత్తం చుట్టూరా కుట్ట అనేది అయితే వేస్తున్నాను, లైనింగ్ అటు ఇటు పోకుండా. ఇవైతే కింద ఫ్రిల్స్ అనేటివి పెడతానండి, అందుకనేసి దీన్ని త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను క్లాత్ని. ఇప్పుడు దానికి లైనింగ్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే ఊగుతుంది కదండి సింగిల్ క్లాత్ తోటి, మళ్ళీ పగిలిపోతుంది ఆ క్లాత్ కూడా. అలా ఉండకుండా డబల్ క్లాత్ అనేది వేస్తే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. క్లాత్ కూడా అటు ఇటు ఊగకుండా చాలా సింపుల్గా హెవీగా కనబడుతుందండి. చూసారా? ఇప్పుడైతే ముందు భాగం అండి ఇదైతే, అది రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే ముందు భాగానికి కూడా రివర్స్లో తిప్పేస్తున్నాను చూడండి.
మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లోనైతే పెట్టండి ఫ్రెండ్స్, రిప్లై అనేది అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఇలాగైతే తిప్పేసిన తర్వాత దానిపై నుండి కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్ వేసుకుంటేనే మనకు క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఇలాగ చుట్టూరా స్టిచ్చింగ్ అయితే వేసుకొని ఎగస్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేయాలండి. ఇలాగ నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. చూసారా, ఇలానైతే మొత్తంగా కట్ చేసేయాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ అండి. నార్మల్గా హ్యాండ్స్కి అయితే ఫ్రిల్స్ పెట్టాం కదండి బ్లౌజ్కి, అదే ఫ్రిల్స్ని ఆ క్లాత్ తోటి హ్యాండ్స్కి అయితే పట్టీలాగా వేస్తున్నానండి నేను. సింగిల్ కుట్టు వేసేసి దాన్నే రివర్స్లో ఫోల్డింగ్ చేసి డబల్ ఫోల్డింగ్ చేసుకొని పైనుండి అయితే స్టిచ్ వేసుకోవాలండి. ఎందుకు అనంటే చాలా నీట్గా ఉంటుంది పట్టీ వేసినప్పుడు. ఇప్పుడైతే భుజాలు అనేటివి అయితే జాయింటింగ్ వేస్తున్నానండి. డబల్ కుట్టు వేసుకోవాలండి భుజాలు జాయింటింగ్ చేసినప్పుడు కూడా. లాస్ట్లోనైతే రఫ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా వేస్తున్నాను, చూసేయండి. ఇలాగైతే నేనైతే మిషన్ తీయకుండా డైరెక్ట్ అయితే వేసుకొస్తానండి హ్యాండ్స్. మీలో ఎంతమంది వేస్తారో ఇలాగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలాగైతే వేసాను కదా. సైడ్లోనైతే జాయింటింగ్ అనేది వేశాను. రెండు సైడ్లు కూడా అలాగే జాయింటింగ్ అనేది వేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే ఈ ఎగస్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేయాలండి. తర్వాత మనం ముందుగా ఫ్రిల్స్ అనేసి క్లాత్ని పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ని అయితే ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేయాలి. ఫ్రిల్స్ అయితే పెట్టేసేయాలండి.
ఇప్పుడైతే ఫ్రిల్స్ అనేటివి ఇలా డోరీ పుల్లతోటి అయితే పెడుతున్నానండి నేనైతే. లేకుంటే చిన్న సూది ఉంటే సూదితోటి పెట్టుకోవచ్చండి, చాలా నీట్గా వస్తాయి. ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. 1 ఇంచ్ 1 ఇంచ్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. చూసారా, ఫ్రిల్స్ పెట్టిన తర్వాత పైనుండి అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఉక్సుల పట్టి కాజాల పట్టి అయితే లాస్ట్లో వేస్తున్నాను. ఎందుకు అనంటే ఫ్రిల్స్ పెట్టాక ఆ క్లాతు ఈ క్లాత్ కలిపి పట్టి వేస్తానండి, అందుకే లాస్ట్లో వేస్తాను నేను. నాకైతే ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా అంటే చాలా నచ్చిందండి. మీలో ఎంతమందికి ఈ డ్రెస్ నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలాగైతే వేసాను. ఉక్సుల పట్టి అయితే ఇలా వేస్తున్నానండి. డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి ఎప్పుడైనా, చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే కాజాల పట్టీకి 2 ఇంచెస్ ఉండాలండి క్లాత్. మనకి 2-3 ఇంచెస్ క్లాత్ ఉంటే మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు లోపలికి అయితే వెళ్తుంది క్లాత్ అనేది. చూసారా, ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని దీన్ని తిప్పి మళ్ళీ పైనుండి వెళ్ళి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసేసిన తర్వాత పైన బాగా ఎక్స్ట్రా ఉందని కట్ చేశానండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే అయిపోద్ది. దీన్ని అయితే ఫోల్డింగ్ చేసిన తర్వాత మిడిల్లో నుండి వెళ్ళి అయితే స్టిచ్ వేస్తున్నాను. చూడండి ఇలాగా. ఇప్పుడు కింద మనకు సమాంతరంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చూసారా, ఇప్పుడైతే జేబు కాజాలు అనేటివి అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. చూసేయండి అవి కూడా. ఈ రెండింటి కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలాగైతే స్టిచ్ చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చూస్తున్నారు.
ఇలాగ మొత్తంగానైతే ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా ఉంటాయో. మీలో ఎంతమందికి ఈ డ్రెస్ అనేది నచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలా రోజులు అవుతుంది, కాకపోతే వీడియో పెట్టలేదండి, ఇప్పుడైతే పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ డ్రెస్ అయితే ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బ్లౌజ్ డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.